అపర చాణక్యుడిగా పేరున్న మెకైవెల్లి రాసిన the prince చదువుతుంటే ఆయన చెప్పిన మాటలు ఎంత నగ్న సత్యాలో అర్థమవుతుంది. ఇవి ఆయన మాటలు అన్ని కాలాల్లోనూ నిజం అవుతాయని అనిపిస్తుంది. ఉదాహరణకు ఆయన రెండు మాటలు చెప్తారు. Neutral princes are generally ruined. తటస్థంగా ఉండే రాజులు నాశనం అయిపోతారు. అలాగే taking sides makes the prince respectable than being neutral. అంటే తటస్థంగా ఉండటం కంటే ఏవో ఒక మిత్ర మిత్ర మిత్రులను సమకూర్చుకోవటం, మిత్రపక్షాలు ఏర్పాటు చేసుకోవటము రాజులకు గౌరవం తెచ్చిపెడుతుంది, వారిని బలపరుస్తుంది అని కూడా మెకైవెల్లి చెప్తారు. ఇవి చదివినప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైన నవీన్ పట్నాయక్, జగన్మోహన్ రెడ్డి గుర్తుకు వస్తారు. ఇద్దరు మంచి నాయకులు, ఇద్దరు ప్రజాభిమానం కలవారే, ఇద్దరు ప్రజలలో ఆశలు రేకెత్తించిన వారే, ఇద్దరు ప్రజా సంక్షేమాన్ని కోరిన వారే, అందుకు కృషి చేసిన వారే. మరి వారు ఎన్నికల్లో ఎందుకు ఓడిపోయారు? దీనికి సమాధానం మెకైవెల్లి మాటల్లో దొరుకుతుంది. తటస్థంగా ఉండే రాజకుమారులు నాశనం అవుతారు. ఇతరులతో జతకట్టడం వల్ల నాయకులను వారి మిత్రులను మద్దతు చూసి శత్రువులు సైతం గౌరవిస్తారు, భయపడతారు. భయం అనేది చాలా ప్రభావశీలమైనది. రాజులు ప్రేమించబడటం కంటే ఆయనను చూసి ఇతరులు భయపడటమే మేలని మెకైవెల్లి సూత్రీకరణ. ప్రేమతో కొన్ని బాధ్యతలు వస్తాయి. ప్రేమించేవారు తమ ప్రేమను ఎప్పుడైనా ఉపసంహరించుకోవచ్చు. కానీ భయంతో ఉన్నవారు శిక్ష గురించి ఆలోచిస్తారు. అందువల్ల వారు నాయకుల వెంటే ఉంటారు. మధ్య యుగాలలో రాజులు యుద్ధాల నుంచి పారిపోయే సొంత సైనికులనే తన ఇతర సైనికులతో చంపించి వేసేవారు. అందువల్ల ఆ భయంతో సైనికులు పారుబోతులు కాకుండా వీరోచితంగా పోరాడేవారు. ఆ భయం వల్ల పలుమార్లు రాజులు యుద్ధాల్లో జయించేవారు. అలాగే మెకైవెల్లి రాజులు కోటల కంటే ప్రజాభిమానమే పెట్టని కోట అని, అదే భద్రమని చెప్తారు. అధికారంలోకి వచ్చిన భవనాలలో నివసించే వారి కంటే ప్రజల్లో తిరుగుతూ వారి అభిమానాన్ని సంపాదించే వారికి మంచి భవిష్యత్తు ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అదే మార్గాన్ని ఎంచుకుని కొత్త సంవత్సరంలో ప్రజల మధ్య ఎక్కువ ఉండాలని నిర్ణయించుకున్నట్లుగా కనిపిస్తున్నది. అతి జాగ్రత్తగా ఉండే నాయకుల కంటే ధైర్యవంతులైన చొరవ ఉన్న నాయకులని ప్రజలు ఎక్కువ ఇష్టపడతారు. ధైర్య సాహసే లక్ష్మి అని మనవారు కూడా చెప్తారు కదా మన పెద్దలు. అలాగే మెకైవెల్లి మరో మాట కూడా చెప్తారు, దయా, విశ్వాసం, మానవత్వం, నిజాయితీ లేని వారు నాశనం అవుతారు అన్నది ఆయన నాయకులకు ఇచ్చిన సందేశం. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్న వారికి సూత్రీకరణ తమకు ఏమాత్రం వర్తిస్తుందో పరిశీలించుకోవాలి, ఆత్మవిమర్శ చేసుకోవాలి. రాజకీయాల్లో సురక్షితమైన మార్గం అంటూ ఏదీ లేదు. తక్కువ ప్రమాదకరమైన మార్గాన్ని మాత్రమే నాయకులు ఎంచుకోవాల్సి ఉంటుంది. ఎన్నికల్లో మోసపూరిత మార్గాలు ఎంచుకుని విజయం సాధించవచ్చు, కానీ ఆ విజయాన్ని కీర్తి ఆ విజయం కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టదు. E V M, C V M, C M, E V M, D deputy C M, D C M అని కూడా ప్రజలు ఎద్దేవా చేస్తున్నారు కదా ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని.
ఇప్పుడు వారు సాధించిన విజయం కీర్తి ప్రతిష్టలు వారికి తెచ్చిపెట్టడం లేదు. రాజనీతి రాజధర్మం పాటించని పాలకులు సర్వనాశనంకి ప్రయాణం ప్రారంభించినట్లే. కిరాయి సైనికుల గురించి మెకైవెల్లి చెప్పిన మాటలు ఇప్పటికీ రాజకీయ నాయకులకు వర్తిస్తాయి, అన్ని పార్టీల వారికి వర్తిస్తాయి. కిరాయి సైనికులు, అనుబంధ సైనికులు ఎందుకు పనికిరారు? వారు ప్రమాదకారులు, వారిలో ఐక్యత ఉండదు, వారు అత్యాశాపరులు, వారిలో క్రమశిక్షణ కూడా ఉండదు, వారిని విశ్వసించలేము. మిత్రుల ముందు వీరోచితంగా వారు మాట్లాడుతుంటారు, శత్రువుల ముందు పిరికితనం ప్రదర్శిస్తారు. ఇప్పటి రాజకీయాలను చూస్తుంటే ఈ మాటలు ఎంత నిజమో స్పష్టమవుతుంది.